పెళ్ళయింది, కోడలు వచ్చింది, మార్చేసింది. ఏం మారుస్తారండి? ఎందుకు మాట్లాడతారండి ఇలా? అందరినీ ఒకేలాగా చూడండి. ఏ నీ కొడుకు తప్పు చేయడా? నువ్వు సరిదిద్దవా? ఇంటికి వచ్చిన కోడలు కూడా అంతే, సరిదిద్దు, మాట్లాడు, అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని చెప్పు. ఎందుకు వినదు? వింటారు, ఎవరైనా వింటారు, చెప్పే రీతిలో చెప్తే. అధికారం చలాయించాలని చెప్పేసి ఇంటికి వచ్చేసింది కదా, దాన్ని పని మనిషిని చేసేద్దాము, దాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుందాము అంటే కాదు. ప్రేమతోనే సాధించండి ఏదైనా. పెళ్ళైన తర్వాత కొడుకు కోడలు కలిసి ఉంటారనేసి మీకు తెలీదా? పెళ్ళైన తర్వాత కొడుకు కోడలు సినిమాలు షికార్లు తిరుగుతారని మీకు తెలీదా? సపరేట్గా ఉంటారని తెలీదా? ఎవరుంటున్నారు ఇప్పుడు కలిసి? ఎవరు ఉండట్లేదు. సపరేట్గా ఉంటారని తెలుసు, వాళ్ళు కలిసి సంసారం చేస్తారని తెలుసు, సినిమాలకి షికార్లకు తిరుగుతారని తెలుసు, పిల్ల పాపలతో వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతారని తెలుసు. పెళ్ళికి ముందేమో అయ్యో నా కొడుక్కి పెళ్ళి అయిపోవాలి, ఎవరో ఒక అమ్మాయి అయితే చాలు, మంచి అమ్మాయి అయితే చాలు అని చెప్పేసి మొక్కుంటారు. నాకు అది కావాలి ఇది కావాలి ఏమో కోరుకోరు. అప్పుడు మాత్రం గుళ్ళు గోపురాలు తిరిగేస్తారు, లేకపోతే ఆ మొక్కులు ఈ మొక్కులను మొక్కేస్తూ ఉంటారు. కొడుక్కి చెప్పి పెట్టింటారనమాట, రే నీకు పెళ్ళి అయిపోతే నేను అక్కడ అభిషేకం చేస్తాను, ఈ గుడికి వస్తాను, ఆ గుడికి వస్తాను అని మొక్కున్నాను అని చెప్పేసి. పెళ్ళైన తర్వాత మాత్రం ఆ ఇంటికి వచ్చిన కోడలు నచ్చదు, ఆ ఇంట్లో వంట నచ్చదు, ఆ అమ్మాయి ఏ పని చేసినా నచ్చదు. అలాంటప్పుడు ఎందుకు కొడుకు పెళ్లి కావాలని చెప్పేసి మొక్కుంటావు? పెళ్లి చేసుకున్న నీ కొడుకు బాగా నచ్చింది కదా, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు కదా, సంసారం చేసుకుంటున్నారు కదా, పిల్ల పాపల్ని కనుక్కొని సూపర్గా ఉన్నారు కదా, మరి నీకెందుకు బాధ? కోడలంటే ఎందుకు నచ్చదు? కొడుకు కోడలు బిడ్డలంటే ఎందుకు నచ్చదు? కొడుకు బిడ్డలంటే ఎందుకు నచ్చరో నాకైతే తెలియదు. కూతురు బిడ్డలు మాత్రం చాలా ప్రేమగా చూస్తారు, వాళ్ళు ఏం చేసినా అల్లారు ముద్దుగా పెంచేస్తూ ఉంటారు. కొడుకుల బిడ్డలు అయితే మాత్రం వాడు అది ఎత్తుకున్నా తప్పే, ఇది ఎత్తుకున్నా తప్పే, అయ్యో వీడట్లా వాడిట్లా అనేసి ఓ రాద్ధాంతాలు చేసేస్తూ ఉంటారు. పెళ్ళికి ముందు అన్నీ తెలుసు కదా, ఇలా ఉంటారు పిల్లలు, అలా ఉంటారు, అలా చేస్తారు, ఇలా చేస్తారని. నీ కూతురు ఇంకొక ఇంటికి ఎలా అయితే పంపించావో వేరే ఇంటికి ఆ కూతురు కూడా అలాగే కదా వచ్చింటుంది. నువ్వు కూడా అలాగే కదా పెళ్లి చేసుకొని సంసారం చేసావు. రేపు మేము కూడా అంతే కదా. ఎవరైనా ఆడపిల్ల అన్నాక అత్త పాత్ర పోషించాల్సిందే. ఒక అత్త పాత్రలో ఉండే వాళ్ళందరికీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నీ కూతురునైతే ఎలాగైతే చూసుకుంటావో కోడల్ని కూడా అలాగే చూసుకోండి. పెళ్ళికి ముందు అంతా తెలుసు కదా, వాళ్ళు అలా ఉంటారు ఇలా ఉంటారు అని చెప్పేసి. కొడుకు బిడ్డలు అయితే నచ్చదు, కొడుకు బిడ్డలు ఏం చేసినా తప్పే, వాళ్ళు ఆడుకున్నా తప్పే, వాళ్ళు ఏదన్నా అన్నా తప్పే, నా కోడలు అలా చేసింది ఇలా చేసింది, బిడ్డలు ఇలా తీరుస్తుంది, ఆ బిడ్డ చెప్పి పంపించుంటుంది, అట్లా పోకు ఇట్లా పోకు అని చెప్పేసి ఓ రాద్ధాంతాలు చేస్తూ ఉంటారు. నీ కూతురు అయితే వేరే ఇంటికి ఎలాగైతే వెళ్ళిందో, అక్కడ వాళ్ళ మొగుడుతో ఎలా కాపురం చేసిందో, వేరే ఇంట్లో ఇంకా వచ్చిన కూతురు కూడా ఇలాగే కదా ఉంటారు. నువ్వు నీ మొగుడుతో అలాగే కదా ఉన్నావు. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఎన్ని పాత్రలు పోషిస్తారో తెలుసా? ఒక ఆడపిల్లగా, అమ్మాయిగా, భార్యగా, అక్కగా, చెల్లిగా, అత్తగా, అమ్మమ్మగా, నానమ్మగా, ఎన్ని రకాలు చూడండి, ఎన్ని రకాల పాత్రలు పోషిస్తారో. ఆ పాత్రలో మనము ఎంటర్ అవుతూ ఉన్నప్పుడు ఆ పాత్రలకి మనం న్యాయం చేయాలి. అమ్మమ్మ పాత్రకి న్యాయం చేస్తారు, నానమ్మ పాత్రకి ఎందుకు అన్యాయం చేస్తారు? కోడలిగా మీరు న్యాయం చేశారని మీరు అనుకుంటారు, కానీ అత్తగా ఎందుకు న్యాయం చేయరు? మీకు తెలీదా?
మనం మన కొడుక్కి పెళ్లి చేసిన తర్వాత నేను అత్త అవుతాను, లేదా నా బిడ్డలకి ఇలా నానమ్మనైతాను, వాళ్ళకు నా మంచిగా చూసుకోవాలని చెప్పేసి మీకు తెలీదా? ఆడపిల్లగా పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ పాత్రలు పోషించాల్సిందే. రేపు ఎవరు ఎలా ఉంటారో కూడా తెలీదు. కానీ వచ్చిన వాళ్ళని అడ్జస్ట్ చేసుకుంటూ, వాళ్ళకి సర్దు చెప్పుకుంటూ మీ దారిలో పెట్టుకునేదానికి మంచిగా ట్రై చేయండి. ఇంటికి వచ్చింది కదా అనేసి రాద్ధాంతాలు చేసుకుంటూ మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ అలా ఉండేది. అరే కట్టుకున్న మొగుడికి నచ్చిన భార్య తెచ్చుకున్న అత్తకి ఎందుకు నచ్చట్లేదు? ఇష్టపడే కదా అమ్మాయి కావాలని పెళ్లి చేసుకుంటారు. మరి ఎందుకో ఇంటికి వచ్చిన తర్వాత నచ్చరు? అప్పుడే కదా ఎవరెవరు బురుగులు బయటపడతాయి, ఎవరెవరు క్యారెక్టర్స్ ఏంటి అని చెప్పేసి బయటపడతాయని చెప్పేసా. అందరినీ వదిలేసుకుని మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే అందరూ అనేసి అనుకున్నప్పుడు మీరు కూడా మంచిగా చూసుకోవాలి. నీ కూతురునైతే ఎలా వేరే వాళ్ళ ఇంటికి పంపించావో, వేరే ఇంటికి ఇంకా ఆ కూతురు అలాగే నీ ఇంటికి వచ్చింటుంది కదా. అప్పుడు నీ ఇంట్లో కూడా ఒక కూతురు ఉన్నట్టే కదా. కోడలంటే తక్కువ, కూతురంటే ఎక్కువ. నీ ఇంటికి వచ్చిన అమ్మాయి కూడా వేరే ఇంట్లో కూతురే కదా, వాళ్ళు కూడా అలాగే బాధపడతారు కదా. మీ పాత్రల్ని మీరు కరెక్ట్గా పోషించండి, వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలు కరెక్ట్గా పోషిస్తారు. అట్లా లేదు అందరూ బాగుండి వచ్చిన అమ్మాయే తేడాగా ఉందంటే మార్చడానికి ట్రై చేయండి, బుద్ధి చెప్పడానికి ట్రై చేయండి. పెళ్ళికి ముందు అన్నీ అనుభవించింటారు కదా మీరు. కొడుకులు పెద్దోళ్ళు అయిన తర్వాత కొడుకు వచ్చిన అమ్మాయి కూడా అన్నీ అనుభవించాలి కదా. వాళ్ళు కూడా సంసారం ఏంటో ఏంటో, బాధలు ఏంటో, కష్టాలు సుఖాలు అన్నీ నేర్చుకోవాలి కదా. వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు? ప్రతిసారి మీ దగ్గరే ఉంటే వాళ్ళు సంసారం చేసేది వద్దా, వాళ్ళు ఎంజాయ్ చేసేది వద్దా, వాళ్ళు కష్టపడేది వద్దా, వాళ్ళు సుఖాలను అనుభవించేది వద్దా? పెళ్ళయింది, కోడలు వచ్చింది, మార్చేసింది. ఏం మారుస్తారండి? ఎందుకు మాట్లాడతారండి ఇలా? అందరినీ ఒకేలాగా చూడండి, చాలా బాగుంటుంది. అత్తగారిని ఏదో చెడ్డగా మాట్లాడినట్టు కాదు, మన అమ్మ కూడా అత్తే అని కూడా గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆ పాత్ర ఎలా పోషిస్తుందో కూడా, మన అమ్మగారేమో అమ్మమ్మ అయిపోయారు, నానమ్మ ఎవరు అనేసి అనుకుంటున్నారా? మన ఫ్యూచర్లో మనం కూడా అమ్మమ్మ నానమ్మ అవుతాం కదా. మనం కూడా కరెక్ట్గా ఉండాలి. 10 మందికి ఏదైనా మనం చెప్తున్నాము మాట్లాడుతున్నామంటే మనం కరెక్ట్గా ఉండాలి ఫస్ట్. 10 మందికి చెప్పుకుంటున్నామంటే ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉండవనేసి ఆలోచించాలి. అది ఆలోచించకుండా వచ్చిన వాళ్ళనే ఆడిపోసుకుంటూ, ఇంట్లో ఉన్న వాళ్ళని పొగుడుకుంటూ, ఏ నీ కొడుకు తప్పు చేయడా, నువ్వు సరిదిద్దవా? ఇంటికి వచ్చిన కోడలు కూడా అంతే, సరిదిద్దు, మాట్లాడు, ఏ అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని చెప్పు. ఎందుకు వినదు? వింటారు, ఎవరైనా వింటారు, చెప్పే రీతిలో చెప్తే. అధికారం చలాయించాలని చెప్పేసి ఇంటికి వచ్చేసింది కదా, దాన్ని పని మనిషిని చేసేద్దాము, దాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుందాము అంటే కాదు. ప్రేమతోనే సాధించండి ఏదైనా, కక్షతో కాదు, అధికారంతో కాదు. అర్థమవుతుంది అనుకుంటా. ప్రతి అత్తగారు ఇలాగే చేస్తారు. అమ్మమ్మ గారి క్యారెక్టర్ మాత్రం చాలా బాగా న్యాయం చేస్తారు. కూతురు బిడ్డలు ఎంత ప్రేమగా చూస్తారో, వాళ్ళకి కావాల్సిందంతా తీసుకుంటారు. వాడు ఏమి చేసినా గొప్పే, కొడుకు బిడ్డలు ఏమి చేసినా తప్పే. ఏదో 2 సెకండ్ల నచ్చినట్టు ఏదైనా ఉండిపోయినట్టు ఈరోజు మంచోళ్ళు మనోళ్ళు అనేసి ముద్దలు ఆడేస్తుంటారు.
అలాగే చూడండి, పిల్లకాయలన్న తర్వాత అలా చేస్తూ ఉంటారు. అంతే వాళ్ళు అనేసి వదిలేసేయాలి. వాడంతే కొడుకు బిడ్డలే అంతా అంటారు, కూతురు బిడ్డలే ఇంత అని చెప్పుకుంటారు. అట్లా చేయకండి. ఎవరైనా బిడ్డలే, ఎవరైనా మనుషులు, అందరినీ మంచిగా చూసుకోండి, ప్రేమగా సాధించండి ఎవరినైనా. కుళ్ళు కుతంత్రాలు కక్షలు కాదు. చనిపోయిన తర్వాత ఏమీ ఎత్తుకోబోం, అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే చెప్పేది వినకపోయినా కొన్ని కొన్ని వీడియోస్ అన్నా చూసి మారతారని చెప్పేసి. అర్థమైందా? అందరూ మనుషులే, అందరినీ సమానంగా చూడండి, ఒకరినొకొకలాగా చూడకండి. ఏదున్నా ప్రేమతో సాధించండి. మన దగ్గరికి రాంది ఏది ఉండదు. అది అత్తైనా, అమ్మైనా, చెల్లైనా, అక్కైనా, ఎవరైనా, భార్య అయినా కూడా. అర్థమైందా? అర్థమైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.